Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టుకునే వారికైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. ఏపీలో ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నారో వారికైతే ప్రభుత్వం నుండి 4 లక్షల రూపాయలు అందేలా చూస్తామని వారన్నారు. కొత్తగా ఇల్లు కట్టుకునేవారు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు ఉండాలని ఆయన అన్నారు. ఈ తేదీ నుండి అయితే అప్లై చేసుకోండి అని ఆయన చెప్పారు. దీనికి కావాల్సిన పత్రాలు ఏమిటి, ఏ తేదీ నుండి అప్లై చేసుకోవాలి, అప్లై చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, సీఎం చంద్రబాబు ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించుకునేలా అవకాశం కల్పించనున్నారు. ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నారో వారికి ప్రభుత్వం నుండి 4 లక్షల రూపాయలు అందేలా చూస్తామని ఆయన అన్నారు. ఈ 4 లక్షల్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరపున 1,50,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 2,50,000 రూపాయలు, మొత్తం కలిపి 4 లక్షల రూపాయలు అందేలా చూస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో 1,80,000 మాత్రమే ఇచ్చేవారని, మేము ఇప్పుడు మొత్తం కలిపి 4 లక్షల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పారు. కొత్త ఇల్లు మంజూరుకై దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు ఉండాలని చెప్పారు. అందులో మొదటిది ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. గడిచిన 20 సంవత్సరాల్లో ఆ రేషన్ కార్డుపై ఎవరు ఇల్లు కట్టుకొని ఉండకూడదు. అలాగే వారికి జాబ్ కార్డు అనేది ఉండాలి. జాబ్ కార్డు అంటే పల్లెటూరుల్లో ఉపాధి హామీ పని చేస్తుంటారుగా, ఆ నెంబరు, అకౌంట్ నెంబర్ ఉండాలి. అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ అవడమే. ఆధార్ కార్డుకి అకౌంట్కి లింక్ అయితేనే ఈ డబ్బులు అనేవి మీకు మంజూరు అవుతాయి. ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ కాకపోయినా ఈ డబ్బులు అనేవి మీకు రావు. అలాగే ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తామో వారి యొక్క ఫోటోలు 2 ఉండాలి. మొత్తంగా 2 ఫోటోలు, ration card, Aadhaar card, bank account, ఒక అప్లికేషన్ ఫామ్, ఇవన్నీ ఉంటే చాలు. మీరు కొత్త ఇంటికి కొత్త ఇల్లు మంజూరుకై అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 25వ తేదీ నుండి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వీలు కల్పిస్తుంది. కాబట్టి ఏపీలో ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. అలాంటి వారికి ప్రభుత్వం నుండి 4 లక్షల రూపాయలు అందిస్తారు. ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.